ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఇంకొక శారీ ఇంకొక శారీ అండి. ఇది కూడా ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉందన్నమాట. నెక్లెస్ మోడల్ శారీస్ అనేసి మంచి ట్రెండింగ్ లో ఉన్నాయండి. ఇన్స్టాలో కానీ ఆన్లైన్ లో కానీ మంచి ఉన్నాయన్నమాట. ప్లస్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా, అంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, విత్ ఫాయిల్ ప్రింట్ అన్నమాట. ప్రింట్ అయితే చాలా బాగుందండి. శారీ చూడండి, శారీ లుక్ వైజ్ చాలా బాగుందన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లోనే ఇచ్చారండి. అంటే హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగే పింక్ బార్డర్ అయితే వస్తది. బ్లౌజ్ కి వచ్చేసి మొత్తం ఇలా మనకి బ్లూ కలర్ లో అయితే వస్తది అనమాట. శారీ మాత్రం చాలా అంటే చాలా స్మూత్. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. మనము దీన్ని కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే ఈజీగా క్యారీ అయితే చేయగలుగుతాం అనమాట. ఇందులో కూడా మనకు చాలా కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. అంటే ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. నేను ఆ కలర్స్ అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఎల్లో కలర్ విత్ పాచి గ్రీన్ అండి. శారీ యాజ్ it is మనకు ఫోటోలో ఎలా ఉందో అలాగే ఉంటది అనమాట. చూడండి, ఎల్లో కలర్ విత్ పాచి గ్రీన్, ఎల్లో కలర్ బార్డర్ అండి. ఎల్లో కలర్ బార్డర్, పాచి గ్రీన్ శారీ మొత్తం ఉంటది అనమాట. మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ అంటే just five twenty rupees with free shipping అండి. ఐదు వందల ఇరవై రూపాయలు with free shipping. Quality wise చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చూడండి, నేను కట్టుకున్నా కదా, చూడండి లుక్ చూడండి మీరు, శారీ ఎంత బాగుందో కదా. ఐదు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉందండి. ఆ నా వాట్సాప్ నెంబర్కి అయితే పిక్ స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ విత్ పాచి గ్రీన్ అండి. చూడండి శారీ అయితే గిన ఎక్సలెంట్ ఉందన్నమాట. చూడండి ఆరెంజ్ కలర్ విత్ పాచి గ్రీన్ కలర్ అండి. సేమ్ యాజ్ it is మనకు ఫోటోలో ఎలా ఉంటుందో అలాగే ఉంటది అనమాట శారీ వచ్చేసి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఒకవేళ మీకు పిక్స్ ఇందులో అంటే కవర్ ఉంది కదా, మీకు ఒకవేళ క్లారిటీగా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ కి పిక్స్ పంపండి అని చెప్తే నేను కవర్ తీసేసి మీకు ఫొటోస్ అయితే సెండ్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి మంచి blue colour with pink colour అండి. Blue colour with pink colour, blue colour with pink colour. నేను కట్టుకున్న sari sky blue colour with pink colour. ఈ కలర్ కూడా మనకైతే అవైలబుల్ లో ఉంది. ఇది వచ్చేసి navy blue colour with pink colour, navy blue colour with pink pink colour అన్నమాట. Navy blue colour with pink colour. Just అంటే just five twenty rupees with free shipping అండి. ఐదు వందల ఇరవై రూపాయలు with free shipping. All over India ఎక్కడికైనా మనం షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం ఈ శారీస్ కి అయితే. ఈ శారీ వచ్చేసి pink colour sari with green colour border. Pink colour sari with green colour border. చూడండి చాలా బాగుంది అనమాట శారీ. మనం ఈజీగా చిన్న చిన్న ఫంక్షన్స్ కి అయితే ఈజీగా క్యారీ చేయగలుగుతామండి. జర్నీలకి చాలా బాగుంటది అనమాట. అంటే విసుగ్గా అనిపించదు. చాలా వెయిట్ లెస్ శారీ అండి. వెయిట్ కూడా ఎక్కువ అయితే ఏం లేదనమాట. ఇది వచ్చేసి parrot green with blue colour sari వచ్చేసి మనకంతా ఇలా ప్యారెట్ గ్రీన్ ఉంటది. బార్డర్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ అయితే ఉందండి.
ఈ ఈ శారీ ఈ మోడల్ అయితే ఈ కలర్స్ అన్ని ఉన్నాయన్నమాట. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉందండి. నా వాట్సాప్ నెంబర్కి పిక్స్ అయితే సెండ్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ అంటే just five twenty rupees with free shipping. Quality wise అసలు తగ్గేదే లేదనమాట. చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయండి శారీస్. జస్ట్ అంటే just five twenty rupees with free shipping. అలాగే ఇంకా వేరే మోడల్ శారీస్ కూడా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను.